హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఈరోజు ఎగ్ ఆమ్లెట్ చేయబోతున్నాను. అది కూడా చూసారు కదా ఎంత బాగుందో కలర్ కూడాను. దానికి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక్క టమాటా, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఒక బౌల్లోని ఒక టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలి. తర్వాత బ్రేక్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. మనం అది బాగా ఇచ్చేయాలి. బీట్ చేస్తే అప్పుడు దానిలో ఉన్న ఇదంతా పోతుంది అనమాట. బీట్ చేస్తే మనకి ఏంటంటే ఆమ్లెట్ అనేది పొంగుతుంది. పొంగి చాలా బాగుంటుంది అనమాట. స్పాంజీగా వస్తుంది. ఎంత మీరు బీట్ చేస్తే అంతగా వస్తుంది. తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర మనం కట్ చేసుకున్నాం కాబట్టి అది కూడా వేసుకోవాలి. చాలా బాగా బీట్ చేయాలి. అది కూడా అందులోనే కలిసే దాకా మనం బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దానికి తగ ఉప్పు, కారం, పసుపు, కావాలంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లైట్ లైట్గానే తీసుకున్నాను. ఎప్పుడు కూడా మనం ఎగ్కి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోయి ఉప్పు కారం అయిపోద్ది. అది చూసుకోండి, ఓకేనా? నేనైతే అలా బీట్ చేస్తూనే ఉన్నానన్నమాట. బీట్ చేయకపోతే అస్సలు అది స్పాంజీగా రాదు. అందుకని చెప్పి నేను బీట్ చేస్తూనే ఉన్నాను అలాగా. అండ్ అది అయిపోయిన తర్వాత మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాక మనం కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం కలుపుకున్నాం, బీట్ చేసుకున్నాం కదా ఈ ఎగ్, అది అది ఏంచో దాని మీద వేసేయాలి. వేసేస్తే మనకి బాగా వస్తుందన్నమాట. కొంతసేపు ఉంచాలి. ఉంచిన తర్వాత దానిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక ఫ టూ మినిట్స్ అలా ఉంచాలన్నమాట. అది కొద్దిగా మనకు తెలిసిపోతుంది అది టర్న్ చేయొచ్చు అని చెప్పి. అది టర్న్ చేసేసి మెల్లగా టర్న్ చేయాలి. ఒకేసారి చేస్తే తుల్లిపోతుంది. అందుకే నేను చాలా మెల్లగా తీసాను. చాలా బాగా వచ్చింది చూడండి మీరే, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మెల్లిగా టర్న్ చేసి తిప్పుకుంటే రెడీ ఆమ్లెట్. చాలా సింపుల్, టూ మినిట్స్లో అయిపోద్ది ఎగ్ ఆమ్లెట్. నాకైతే చాలా ఇష్టము. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. Thank you so much. And నా వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much.